ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం నాయుడుపాలెం గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకిస్తూ వైసీపీ శ్రేణులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సంతకాలు స్వీకరించారు. అనంతరం కూటమి వారు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మద్దతిస్తూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షుడు చింతా శ్రీనివాసరెడ్డి, మేడికొండ జయంతి, బంకా నాగిరెడ్డి, యనముల శ్రీనివాసరెడ్డి, పుచ్చా రవి మొదలగు వారు మండల నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తులో పాల్గొన్నారు.
మండల కన్వీనర్ గారికి, మరి మండల స్థాయి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాయుడుపాలెంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉద్దేశించి మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేశాడు మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. మరి ఎంతోమంది పేద మధ్యతరగతి విద్యార్థులు ఆ ప్రైవేటీకరణ చేసిన దాంట్లో భాగంగా నష్టపోతున్నందుకు గాను మరి దీని అందరి వీటికి వ్యతిరేకంగా మనం కోటి సంతకాలు సేకరించి మేము ప్రజలు దీన్ని సమర్థించడం లేదు, మాకు మా కాలేజీలు మాకు కావాలి. పదిహేడు కాలేజీలు అంటే దేశంలోనే అతిపెద్ద ఉద్యమంలాగా తీసుకొచ్చారు మరి జగనన్న. మరి పేద మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో ఉద్య ఉంచుకొని ఆరోగ్యం పరంగా కావచ్చు, మరి విద్యార్థులు చదువు పరంగా కావచ్చు, అన్నిటికీ అభివృద్ధిలో ముందు ఉంచాలనే ఉద్దేశంతో మరి జగనన్న ఈ కార్యక్రమాన్ని చేసినందుకు దాన్ని నిర్వీర్యం చేసి కూటమి ప్రభుత్వం వచ్చాక అదంతా ప్రైవేటీకరణ చేసి ఆ చంద్రబాబు నాయుడికి ఎవరైతే అనుకూలంగా ఉండి అతనికి ఎవరైతే దాసోహంగా ఉంటున్నారో వాళ్ళకి వీటిని అప్పగించి మరి ఈ పేద మధ్యతరగతి ప్రజలకు అన్యాయం చేస్తున్నందుకు మనం వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించి మీ ఉద్యమాన్ని మనం మన జగనన్నకి ఈ సంతకాల సేకరణ ద్వారా సేకరించి మరి దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని, ఇది మళ్ళా ఎప్పటి మాదిరిగానే గవర్నమెంట్ పరంగా ఉంచాలని, యథాతథంగా కాలేజీలన్నీ కొనసాగించాలని కోరుకుంటూ.
ప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మండల కమిటీ శ్రీనివాసరెడ్డి సారథ్యంలో మండల నాయకులు, అలానే మేడం గారు, యూత్ అధ్యక్షుడు రామకృష్ణ, నియోజకవర్గం రైతు విభాగం అధ్యక్షుడైనటువంటి శ్రీ బంకా నాగిరెడ్డి గారు, పంచాయతీరాజ్ వింగు బిజ్జం కృష్ణారెడ్డి గారు, అందరి నాయకత్వంలో ఈ మండల ప్రధాన కార్యదర్శి రవి గారు, అందరూ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకి మరీ మరీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ సాయం సంధ్యం సమయమున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీ ఊరు రావటం జరిగింది.
అది లైట్ చెప్పింది బాబుకి.
చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నాడు. ఒక్కటంటే ఒక్కడు కూడా మన రాష్ట్రానికి మెడికల్ కాలేజీ తీసుకురాల.
తీసుకురాకపోగా కూడా ఈరోజు ఒక మినిస్టర్ గారు అంటారు, చంద్రబాబు నాయుడు గారు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్ గారే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టైంలో కనీసం ఒక్క ఐదు మెడికల్ కాలేజీలన్నా నిర్మించారా అని ప్రశ్నిస్తాడు. అసలు నువ్వు కళ్ళుని చూడలేకపోతున్నావు అనుకుంటున్నావు. కారణం ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించడానికి అన్నీ కట్టడం జరిగింది. కొన్ని పూర్తయినాయి, కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. వాటిల్లో ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ అయ్యి మొన్ననే పీజీ సీట్లు కూడా దాదాపు నూట అరవై పీజీ సీట్లు మన స్టేట్లో ఉన్నటువంటి కొత్తగా పెట్టినటువంటి కాలేజీలకి అనుమతిస్తే ఆ సంగతి కూడా నీకు తెలియలేదంటే నువ్వు ఏమాత్రం కూడా మినిస్టర్గా ఉండటానికి అర్హత లేదని మరీ మరీ చెప్తున్నావు. దానికి కారణం ఆ విషయం కూడా తెలియకుండా నువ్వు పరిపాలన సాగిస్తున్నావంటే నిన్ను ఏమనుకోవాలో అర్థం కాని విషయం. అలానే ఈ ప్రై ప్రైవేట్ విధానాలు, పీపీపీ విధానంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ఈ పదిహేడు కాలేజీలను కూడా మార్చి పేదవాడికి విద్యని, వైద్యాన్ని దూరం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చితంతో ఉన్నారు.
ఎవరికో అనుకులే, మీ దగ్గర ఎవరికైనా పూర్తయిందంటే మనం తీసుకుందాం. రామ రామకృష్ణ దీనికి ఇన్ఛార్జి, రవి రామకృష్ణ దీనికి ఇన్ఛార్జి. బుక్
మంచిలా.
ఇది గ్రామ కమిటీ, అనుబంధ విభాగంలో కూడా మళ్ళా కమిటీ వేసుకుంటాం. అను అనుబంధ విభాగం ఉందండి లెక్కలో ఉంటాయి. మహిళ నాయకులకు, అభిమానులకు, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం తీసుకొని బాబు చెప్పిన, చంద్రబాబు చెప్పిన అతి హామీలని గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఆయన చేసిన మోసాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరికీ తెలియజేసే ప్రధాన ఉద్దేశం. దాంతోపాటు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలని దేశంలోనే అత్యంత గర్వంగా చెప్పుకునే విధంగా మన పదిహేడు మెడికల్ కాలేజీలని మన దే రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, ఈరోజు వాటిని ప్రైవేటు వ్యక్తులకు, అతని అనుయాయులకు, చంద్రబాబు అనుయాయులకు, వాళ్ళ పార్టీ వాళ్ళకి వాటిని దారాదత్తం చేసి పేద ప్రజలకి, సాధారణ ప్రజలకి ఎంబీబీఎస్ సీట్లు వచ్చే వచ్చే అవకాశం లేకుండా నడ్డి విరుస్తున్న విధానానికి నిరసనగా కోటి సంతకాలతోటి గవర్నర్కి వినతిపత్రం సమర్పించడం కోసం అని చెప్పేసి ప్రజల యొక్క మద్దతు కూడగట్టడం కోసం గ్రామాల్లో పార్టీ కార్యకర్తలు, సాధారణ ప్రజలందరి నుంచి కూడా సంతకాలు సేకరించి గవర్నర్ కలిసే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు నాయుడుపాలెం రావడం జరిగింది. అట్లానే గ్రామానికి సంబంధించి మన పార్టీని పటిష్టం చేసి గతంలో లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఒక పది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసే, నిబద్ధతగా పనిచేసే వాళ్ళని గ్రామ అధ్యక్షులుగా కానీ, ఉపాధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, అట్లానే గ్రామంలో గ్రామ స్థాయి కమిటీకి ఒక పదిహేను మంది కార్యవర్గ సభ్యులతోటి కమిటీ ఏర్పాటు చేయాలి. మీరందరూ కలిసి గ్రామ అధ్యక్షుడిని ఈరోజు డిసైడ్ చేయాలి. అట్లనే కార్యవర్గాన్ని, అట్లనే ఒక యూత్ అధ్యక్షుడు, రైతు అధ్యక్షుడు, మహిళా అధ్యక్షురాలు, బీసీ సెల్లు, ఎస్సీ సెల్లు, ప్రతి వింగుకు కూడా minority cell, Muslims minority cell, ఇట్లా ఐదు ఆరు అధ్యక్షుల్ని గ్రామ గ్రామంలో తీసుకొని వాళ్ళకి రాబోయే రోజుల్లో ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి స్వతంత్రంగా వ్యవహరించే విధంగా, వాళ్ళకి సంబంధించి వాళ్ళ పరిధిలో ఉన్న వ్యక్తులకు వాళ్ళు చెప్తేనే పనులు అయ్యే విధంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
ఫోన్ నెంబర్ ఆడ పేరు ఏడు రాయ్ ఏడు రాయి పేరు.
కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తాము, కార్యకర్తల ద్వారా ఎప్పుడో ఎవరైతే గ్రామ స్థాయిలో ఐడెంటిటీ కార్డులు తీసుకొని ఉంటారో వాళ్ళ ద్వారానే పనులు నిర్వహించే విధంగా రాబోయే రోజుల్లో వ్యవస్థను మారుస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికోసం ఇప్పటి నుంచి కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ మన పార్టీని మనం మంచి చేసాం కానీ ప్రజలకి, ఏ ప్రజలకు కూడా పార్టీలకు అతీతంగా అందరికీ మంచి చేశాడు. కానీ పార్టీలు చూసే చూడకుండా చేసిన మంచి అనేది ప్రజల్లో ఉన్న మొన్న వేరే విధంగా జరిగింది. ఈసారి అలా కాకుండా కార్యకర్తల ద్వారా చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరించి పార్టీ అభివృద్ధికి కష్టపడి పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కమిటీని ఎన్నుకునేదానికి మీరంతా కూడా చర్చించుకొని ఎవరిని అధ్యక్షుడిగా అయితే బాగుంటుంది, ఎవరు కార్యదర్శిగా అయితే బాగుంటుంది.